అన్నీ మనం చెప్పకూడదు కాబట్టి సో స్టోరీకి సంబంధించిన పరంగా వాళ్ళు అడుగుతూ వాళ్ళ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. మనం ఏందన్న సినిమా సినిమా స్టోరీ చూడాలంటే చెప్పని అక్కడ ఇది మైనస్ అయిందా, కిరణ్ బీజం పోయిందా, పవన్ కళ్యాణ్ గడ్డం బీకేసిందా, అవన్నీ మనకెందుకు? సినిమా స్టోరీ నచ్చితే సినిమా చూడు, లేకపోతే చూడకు. అంతేగాని అక్కడ చూసిన పవన్ కళ్యాణ్ ఇది బాహుబలి సెటప్ కాపీ కొట్టారు, చావా సినిమా కాపీ కొట్టారు. మరి వచ్చి ఇప్పుడు ఇప్పుడే ట్రైలర్ వచ్చింది కదా, ఇంకా ఆగు, ఇరవై నాలుగు తర్వాత ఆగు, అప్పటి వరకు కూర్చో, ఓపిక కొట్టుకో, హండ్రెడ్ పర్సెంట్ ఈసారి మాత్రం చుక్కలు చూపిస్తామన్న
సో ఎప్పుడు రిలీజ్ సినిమా?
చెప్పినా కదా అన్న.
ట్వంటీ ఫోర్త్ రిలీజ్ అంటున్నారు.
అవును
సో ఓజీ ఎక్కువ హోప్స్ అంటారా, దీని మీద హోప్స్ అంటారా?
అన్న, ఏ సినిమా దా అదే అన్న. ఇప్పుడు ఇది హిస్టారికల్ మూవీ, ఇది ఓజీ అన్నది ఒక గ్యాంగ్స్టర్ మూవీ.
ఓకే.
సో ఏ సినిమా చూడాలని గా గాంధీ కన్నా కూడా గాడ్స్ అని ఎక్కువ తెలుసు, మేము అవునాను కాదన్న, ఎందుకంటే చంపి చంపినోడు కాబట్టి.
ఓకే. అవును అవును
ఇక్కడ ఏంటంటే మాస్ మూవీకి కాబట్టి ఓజీ కట్ట ఉంది, ఇక్కడ హిస్టారికల్ మూవీ కదా, నేను అవునన్న కాదన్న.
అవును.
ఇక ఏది ఏ సినిమా దానికి ఇక్కడ ఏంటంటే మెయిన్ మనం గుర్తించుకోవాల్సిన ఒక హిందువుగా సనాతన ధర్మానికి సంబంధించిన కాబట్టి ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క ఇండియన్స్ కూడా చూడాల్సిన సినిమా ఇది. దయచేసి చూడండి. దయచేసి నెగిటివ్గా సినిమా నిన్న దిల్లా చూడు మాట చెప్పన్నాడు, సినిమా స్టార్ట్ కాకముందు వాడు రివ్యూ స్టార్ట్ చేసి పెడుతున్నారు సినిమా బాగలేదని. ఎందుకు పోయా అవన్నీ? ఒరే నీ అవ్వ, ఇవి వ్యూవర్షిప్ కోసం ఏది పడితే అది చేస్తారా, తప్ప అది. సో దయచేసి సినిమా చూడండి. సినిమా చూసిన తర్వాత మీకు స్వచ్ఛ ప్రతి ఒక్కరు రైట్ ఫ్రీడమ్ ఉంది, మీకు నచ్చింది రాసుకోండి చూసినప్పుడు, కానీ చూడక ముందు రాయడం అనేది తప్పది, చట్టరీత నేరం కూడా
సాంగ్స్ ఎలా ఉన్నాయి దీంట్లో మీకు నచ్చాయా?
అవునా.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి సాంగ్స్, బాగా నచ్చినాయి. హీరోయిన్ కూడా చాలా బాగా నచ్చింది, హీరోయిన్ బీజం కూడా బాగా నచ్చింది, పవన్ కళ్యాణ్ గెటప్ నచ్చింది, అన్నీ బాగా నచ్చింది. ఓకేనా?
Thank you అండి, thank you so much.